శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్లో ప్రతిరోజు ఒక మంచి మాట అని ఒక ఐదు నిమిషాలు పలకరించుకుంటున్నాం మనం. అలాగే మన కుటుంబాలు, మన బంధాలు, వాటిల్లో ఉన్న విలువలు, మనం ఉండాల్సిన విధానాలు మాట్లాడుకుంటున్నాం. ప్రతి నిత్యం కూడా స్త్రీ ఇంట్లో చక్కగా తెల్లవారుజామున లెగవడం, ముందు శుచిగా ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవడం, తను కూడా చక్కగా స్నానం చేసి, ఏ పనైనా సరే స్నానం చేసి ముందు నుదుటిన బొట్టు పెట్టుకొని చక్కగా మన కేశాలు మనకి చాలా అలంకారానికి విశేషమైన ప్రాముఖ్యతను మనం ఇస్తాం. కానీ లక్ష్మీదేవి కూడా అందులోనే కొలువై ఉంటుంది. ఎప్పుడూ కూడా చింపిరి జుట్టుతో ఇంట్లో ముళ్ళు పెట్టుకొని పైకెత్తి పెట్టి ముళ్ళు పెట్టేసి తిరగకూడదు. అది దరిద్రం ఇంటికి. అలాగే చక్కగా పాపిడి తీసుకొని చక్కగా కనీసం రెండు పాయలన్నా అల్లండి. జుట్టుని అలా కిందకి వదిలేసేయకండి, వదలకూడదు. ఎందుకంటే మన జుట్టులో లక్ష్మి కొలువై ఉంటుంది. దానిని కనుక అలా విరబోసుకొని కిందకి దానిని అలా వదిలేస్తే అనేక రకాల దుష్టశక్తులు అందులో నుంచి మనలో ప్రవేశిస్తాయి. ఆడపిల్లలకి కూడా లాంగ్ హెయిర్ అని చెప్పేసి చక్కగా అలా వదిలేస్తున్నారు తల్లులు. తల్లులు మీకు నమస్కారం. అందరికీ తెలుసు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయం మీకు తెలుసు. తెలిసి కూడా పిల్లలకి కూడా అదే సపోర్ట్ చేస్తూ పిల్లల్ని కూడా అలా వదిలేస్తున్నారే. దాని వలన అనా అనారోగ్యాలు రావడంతో పాటు అష్టదరిద్రాలు చుట్టుకుంటాయి. దీనిలో ఎవరికీ తెలియకపోవడం ఏం లేదు. ఇంట్లో ఇల్లాలు కూడా చక్కగా నీటుగా ఉదయం పూట చక్కగా జడ వేసుకొని రెండు పాయలన్నా అల్లండి. ఎక్కువ సమయం లేకపోతే రెండు పాయలన్నా అల్లండి. ఇంటికి ఇల్లాలు శ్రీ మహాలక్ష్మి అంటారు. స్త్రీ మహాలక్ష్మి రూపంలో ఉంటుంది, పురుషుడు నారాయణ స్వరూపం అని చెప్తారు. కాబట్టి మన ఇంట్లో మనం ఉండే చక్కటి ఆ శుచిగా శుభ్రంగా ఉండి అలాగే ఆ వాతావరణం కూడా అలా ఉంచుకోవడం వలన ఇంట్లో మహాలక్ష్మి కొలువై ఉంటుంది. ఇదివరకు మన పెద్దవాళ్ళు చక్కగా తెల్లవారుజామున లేచి చక్కగా ఇంటి ముందు ఆవు పేడతో చక్కగా కళ్ళాపి చల్లుకొని ముగ్గు పెట్టుకొని, అలాగే వాళ్ళు కూడా చక్కగా స్నానం చేసి చక్కగా వాళ్ళు అలంకారం చేసుకొని, అలంకారం అంటే ఏదో పెద్ద పెద్ద హడావుడిగా ఇవాళ మనం చేస్తున్న హడావుడి కాదు, పాపిడి తీసి చక్కగా జడ వేసుకొని స్నానం చేసి నుదుటిన చక్కగా బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు రాసి నిండుగా చక్కగా కనపడేవాళ్ళు వాళ్ళు. మెడలో నల్ల పూసలు ఎప్పుడూ ఉంచుకోండి. ఇవాళ కాళ్ళ మెట్టెల దగ్గర నుంచి మెడలో నల్ల పూసల వరకు దాదాపుగా ఎవరు ఒంటి మీద కనిపించట్లా. దయచేసి అది గమనించుకోండి. ఇవన్నీ కూడా మనకి లక్ష్మీ స్వరూపాలు, సౌభాగ్యం నిండుగా ఇచ్చే వరాలు. వాటిని ఎల్లవేళలా మోయడానికి కష్టం అవుతుందని చెప్పి మీరు అనుకుంటున్నారేమో, అవి ఉంటేనే మనకు సౌభాగ్యం ఉంటుంది. ఇది గమనించండి.
మనకి మన చేతికి గాజులు కూడా లేకుండా ఇంట్లో మగ మనిషికి వడ్డన చేయకూడదు. ఇదొకటి గుర్తుంచుకోండి. ఎప్పుడు చేతికి మట్టి గాజులు ఉండాలి, కాళ్ళకు మెట్టెలు ఉండాలి, మెళ్ళో నల్ల పూసలు తాడు ఉండాలి, నుదుటిన సింధూరం ఉండాలి, పైన పాపడి మొదటిలో. ఇవన్నిటిని కూడా మనకి చక్కగా ఆచరించి మన పెద్దవాళ్ళు మనకి పురాతనం నుంచి గొప్ప ఐశ్వర్యాన్ని మనకి ఇస్తే, మనం ఇవాళ చేతగాని దద్దమ్మల్లాగా జుట్టు విరబోసుకుంటూ ఏ గుడ్డ పడితే ఆ గుడ్డ ఒంటి మీద ఎక్కడ పడితే అక్కడ ఎలా ఉండకూడదో అలా ఉంటూ దాన్నే నాగరికత అని చెప్పి చెప్పుకుంటూ మన ఔన్నత్యాన్ని మనమే దిగజార్చుకుంటున్నాము. ఒకసారి ఆలోచించండి. ఎప్పుడు కూడా ఇంట్లో ఇల్లాలు ఆచరించి పిల్లలకి అలవాటు చేస్తే పిల్లలు చక్కగా తయారవుతారు. మన తల్లిని చూసే కదా మనం కూడా నేర్చుకున్నాము, అలాగే మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారు. ఎప్పుడు ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. అలా కాకుండా ఇవాళ బయట వాళ్ళు ఉంటున్నారు, వీళ్ళు ఉంటున్నారు, వాళ్ళు తింటారు, మనకి కడుపు నిండుతుందా? లేదు కదా. మన ఆకలి మనకే తెలుస్తుంది, మన కడుపు మనమే నిండుగా తినాలి. అలాగే మన ఒంటికి సంబంధించిన వస్తువుల్ని కూడా మనమే చక్కగా అమర్చుకోవాలి. ఇవాళ మీరు వేసే డ్రెస్సులు, మీరుండే వాతావరణం, మీరు వేసే మేకప్లు కన్నా చక్కగా ప్రతి శనివారం సున్నుపిండితో నలుగు పెట్టి చక్కగా నువ్వుల నూనెతో నలుగు పెట్టుకొని కుంకుడుకాయలు కొట్టి తలకు పోసుకొని చక్కగా మనం కట్ మన కట్టుబుట్టు మనకుంది కదా విధానం, అలా కట్టుకొని చూడండి ఎంత అందంగా, ఎంత నిండుగా ఇంట్లో ఎంత లక్ష్మీ కళ ఉంటుందో. ఇవన్నీ మనకు ఉన్నవి మనం పోగొట్టుకుంటూ లేని వాటి కోసం ఎంపర్లాడుతూ కొత్త కొత్త జీవన విధానాల్లోకి పొంతులు తొక్కుతూ వాటి కోసం విపరీతంగా ఖర్చు పెడుతూ జుట్టు రాలిపోతూ ఒంటి మీద అందం పోగొట్టుకుంటూ అనేక రకాల చండాలమైన క్రీమ్స్ రాస్తా రకరకాల రోగాలు క్యాన్సర్లు తెచ్చుకుంటూ మన ఒంటిని మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. దయచేసి ఒక్కసారి ప్రతి ఒక్కళ్ళు గమనించండి. ఎవరికి వాళ్ళు గమనించుకోవాలి, ఎవరికి వాళ్ళు ఆచరించి చూపించాలి. ఆ ఆచరణ వల్ల మీ కుటుంబంలో మీ పిల్లలే మీ భవిష్యత్తులే బాగుంటాయి. ఇది కూడా ఆలోచించండి. మాకు తెలియదా అంటే తెలుసు, అందరికీ తెలుసనే మొత్తుకుంటున్నాము. కానీ అనవసరమైనవన్నీ తెచ్చిపెట్టుకొని లేనిపోని లగ్జరీలకు వెళ్ళి మనం ప్రతి ఒక్క రూపాయితో పాటు మన ఆరోగ్యాన్ని మన సంపదని కూడా పాడు చేసుకుంటున్నాము. రేపు భవిష్యత్తుకు ఇవేవి తెలియకుండా పోతే మన రేపటి రోజున వాళ్ళ సనాతన ధర్మం సనాతన ధర్మం మన భారతదేశం అని కేకలు పెడుతున్నామే, కేవలం నోటితో ఆచరణలో ఏమో పోగొట్టుకుంటూ నోటితోనేమో కేకలు పెడుతున్నామే, కనీసం ఆ పదం కూడా మనం వినకుండా అయిపోతుంది. మన భవిష్యత్తు తరాలు పాడైపోతే మనమే బాధపడతాం, మనమే దానికి బాధ్యులం అవుతాం. అలా బాధ్యతలు బాధ్యులు మనం కాకుండా మన బాధ్యత మనం తీసుకొని ప్రతి ఒక్కరం కూడా అందరం కలిసిమెలిసి ముందుకు నడుస్తూ మన కుటుంబాల్లో మన విలువల్ని, మన ప్రేమల్ని, మన బంధాల్ని, అలాగే మన సంస్కృతిని, మన సనాతన ధర్మాన్ని చక్కగా కాపాడుకుందాము. తప్పకుండా అందరూ కూడా ఇది గమనిస్తారని కోరుకుంటూ స్వస్తి.